అందరికీ నమస్కారం అండి. అర్జున్ రెడ్డి సినిమాలో సన్నివేశాలను, పాత్రల చిత్రీకరణను, అలాగే కథను, కథనాన్ని నిజ జీవితంతో పోల్చి విశ్లేషించబోతున్నాను. అంటే అర్జున్ రెడ్డి vs రియాలిటీ అనమాట. ఎందుకంటే చాలామంది అర్జున్ రెడ్డి సినిమా రియాలిటీకి దగ్గరగా ఉంది, వాస్తవ జీవితానికి దగ్గరగా ఉంది, తెలుగులో వచ్చే రొటీన్ రొట్ట సినిమాలకు ఇది చాలా భిన్నంగా ఉంది, చాలా రియాలిటీకి దగ్గరగా ఉంది అని చెప్తూ ఉంటారు కదా. అందుకే నిజంగానే ఇది నిజ జీవితానికి రియాలిటీకి దగ్గరగా ఉందా లేదా అనేదే ఇప్పుడు నేను విశ్లేషించబోతున్నాను. ఇప్పుడు అర్జున్ రెడ్డి సినిమాలో ఒక సన్నివేశం ఉంటుంది. హీరో ఒక తోపుడు బండి దగ్గరికి వెళ్ళి థర్మాకోల్ బాక్స్లో చేతులు పెట్టి ఐస్ ముక్కలు తీసి ప్యాంట్లు వేసుకుంటాడనమాట. అదేదో పెద్ద హీరోయిజంగా చూపించారు ఈ సినిమాలో. కానీ నిజ జీవితంలో ఈ విధంగా చేస్తే ఏమవుతుందో తెలుసా? ఈ విధంగా ఒక తోపుడు బండి దగ్గరికి వెళ్ళి థర్మాకోల్ బాక్స్ ఓపెన్ చేసి అందులో చేతులు పెట్టి ఐస్ ముక్కలు తీస్తే అక్కడున్న తోపుడు బండ్ల యజమానులు అందరూ వచ్చి హీరోని సావగొడతారు సావగొడతారు అందరూ కలిసి ఈ విధంగా చేస్తే. అది వాళ్ళ పనిరా, అది వాళ్ళ వృత్తి. నీ ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ చేతులు పెడతానంటే ఊరుకుంటారా? ఈ తోపుడు బండి యజమానులు ఏంటంటే ఒక చిన్న ఆయుధాన్ని మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట. ఒక చిన్న చేతికత్తి లాంటిది. ఎందుకంటే ఎవరైనా రౌడీయిజం చేసి మామూలు వసూలు చేయడానికి వస్తారు కదా, వాళ్ళ కోసం. అలాగే కొంతమంది చెరుకు రసం కానీ ఈ లేదంటే నిమ్మరసం కానీ దొబ్బి తాగేసి డబ్బులు ఇవ్వకుండా పారిపోతూ ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ చిన్న చేతి కత్తిని మెయింటైన్ చేస్తారనమాట. మనం వెళ్ళి థర్మాకోల్ బాక్స్లో చేతులు పెట్టి ఐస్ ముక్కలు తీస్తారంటే వాళ్ళు కత్తి తీస్తారు. కత్తి తీసి ఎక్కడ కొడతారో మనకే తెలియదు. ఒకవేళ ఆ ద ఆ తోపుడు బండి యజమాని యాంగర్ మేనేజ్మెంట్లో జీరో అయితే, యాంగర్ మేనేజ్మెంట్లో జీరో అంటే హీరోని చెప్తారు కదా, హీరో చాలా బుద్ధివంతుడు, చాలా బలశాలి, బాగా చదువుకునే వ్యక్తి, కానీ యాంగర్ మేనేజ్మెంట్లో జీరో అని సినిమాలో చెప్తారు కదా. అదేవిధంగా ఈ తోపుడు బండి యజమాని కూడా యాంగర్ మేనేజ్మెంట్లో జీరో అయితే ఆ కత్తితో ఎక్కడ కోస్తాడో అతనికే తెలియదు. ఐస్ ముక్కలు ఏ అవయవం కోసం పెట్టుకున్నామో ఆ అవయవాన్ని కోసి మన చేతిలో పెట్టినా పెడతాడు, ఒకవేళ అతని కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతే. అర్థమైందా? నిజ జీవితంలో జరిగేది ఇది. ఈ సీన్ ఏదో పెద్ద హీరోయిజంగా చూపించారు కానీ నిజ జీవితంలో ఎక్కడ పడితే అక్కడ చేతులు పెట్టామనుకో వాళ్ళు వచ్చి చేసే పని ఇదన్నమాట. మరొక సన్నివేశంలో హీరో హోలీ పండుగ చేసుకుంటూ ఉంటాడనమాట. ఆ కాలేజీలో చదివే జూనియర్స్ హీరోకి ఫోన్ చేసి, అన్న నీ లవర్నే ఒకడు హెరాస్మెంట్ చేశాడు, వెయ్యి కూడా చేతులల్లా చేతులు వేశాడన్నా అని సమాచారం ఇస్తాడు. వెంటనే హీరో కూడా ఒక డైలాగ్ వదులుతాడనమాట, ఏం మాట్లాడుతున్నావురా మదర్ బోర్డ్ అని. అరే జూనియర్స్ని ఎందుకు తిట్టారో నాకు తెలియక అడుగుతాను, నీకు ఫోన్ చేసి హెల్ప్ చేశారు కదా, నీకు ఫోన్ చేసి సమాచారం ఇచ్చారు కదా, జూనియర్స్ని తిట్టాల్సిన అవసరం ఏముంది మదర్ బోర్డ్ అని? నిజ జీవితంలో జూనియర్స్ని ఈ విధంగా తిడితే ఊరుకుంటారా? రౌండ్ అప్ చేసి ఒక రౌండ్ వేసుకుంటారు హీరో గారిని. వాళ్ళు నీకు సమాచారం ఇచ్చి హెల్ప్ చేశారురా, వాళ్ళు నీకులాగా చదువుకోవడానికి వచ్చిన వాళ్ళే, నీ లవర్కి కాపలా కాదు, నీ లవర్కి కాపలా కోసం ఏర్పాటు చేయబడిన బానిసలు కాదు, నీకులాగా చదువుకోవడానికి వచ్చిన వాళ్ళే. ఈ విధంగా నిజ జీవితంలో తిడితే మదర్ బోర్డ్ అని తిడితే ఎవరూ ఒప్పుకోరు. శ్రీరెడ్డిని చూసావు కదా, పవన్ కల్యాణ్ గారిని మదర్ బోర్డ్ అని తిట్టింది. ఈ సినిమా చూసి ఇన్స్పైర్ అయ్యి తిట్టినట్టుంది, కానీ తర్వాత ఏం జరిగిందో తెలుసు కదా, చెన్నై పారిపోయింది, ఇప్పుడు కనుమరుగు అయిపోయింది అనమాట. ఈ విధంగా ఉంటుంది నిజ జీవితంలో ఇలాంటి తిట్లు తిట్టి. ఇంకా చాలామంది అర్జున్ రెడ్డి స్నేహానికి ప్రాణం ఇస్తాడు, స్నేహం అంటే విలువిస్తాడు అని ఏదేదో చెప్తూ ఉంటారనమాట.
ఈ సినిమాలో అర్జున్ రెడ్డికి మొదటి నుండి చివరి వరకు ఒక ఫ్రెండ్ ఉంటాడనమాట తోడుగా. ఇతను చదువుకున్న రోజుల్లో తోడుగానే ఉంటాడు, ఉద్యోగం చేస్తున్న రోజుల్లో తోడుగానే ఉంటాడు, అన్నీ పోగొట్టుకుని రోడ్డున పడినప్పుడు తోడుగానే ఉంటాడు, అమ్మాయి కోసం అమ్మాయి వాళ్ళ పేరెంట్స్తో తన్నులు తిన్నప్పుడు కూడా తోడుగానే ఉంటాడనమాట. కానీ హీరో మాత్రం ఆ స్నేహితుడిని గంజిలో ఈగ తీసి పడేసినట్టు తీసి పడేస్తాడు. ఆ శివ అనే ఫ్రెండ్కి ఒక క్లినిక్ ఉంటుంది అనమాట. క్లినిక్ నడుపుతూ అక్కడ లోకల్ వాళ్ళకి వైద్యం చేస్తూ ఉంటాడు. ఆ క్లినిక్ని అతను చేసే పనిని ఎంత ఎగతాళి చేస్తాడంటే దాదాపు మూడు నిమిషాల సేపు ఎగతాళి చేసి అవమానిస్తాడు. మరొక సన్నివేశంలో తైస్ అంటే తొడలు కాదురా కరీంనగర్ అని హేళన చేసి మాట్లాడతాడు. కరీంనగర్ వాళ్ళు అంటే మరి అంత చిన్న చూపు ఎందుకో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. దీనినే ప్రాంతీయ వివక్ష అని అంటారు. ఇంతలా అవమానించినా కూడా అర్జున్ రెడ్డికి స్నేహం విలువ తెలుసు అంటే ఎట్రా నమ్మేది? ఆ శివ అనేటోడు అర్జున్ రెడ్డికి వెనకాలే ఉంటాడు, మంచి అయినా చెడైనా అన్నీ వాడే చూసుకుంటాడనమాట. కానీ ఈ అర్జున్ రెడ్డి మాత్రం ఆ శివ అనే ఫ్రెండ్కి కనీసం మర్యాద గౌరవం అనేదే ఇవ్వడు. ఏక ముక్క తీసి పాడేసినట్టు తీసి పాడేస్తాడు. ఒక ముక్కలో చెప్పాలంటే బానిసలా చూస్తాడు. ఏ ఏ ఏ అని అరుస్తూ ఉంటాడు అనమాట వాడి మీద. ఏ శివాలు ఎత్తినట్టు అరుస్తూ ఉంటాడు. వీడు ఫ్రెండ్షిప్కి విలువిస్తాడంటే ఎట్రా నమ్మే. ఈ అర్జున్ రెడ్డి గారి ఫ్రెండ్స్ గ్రూప్లో మరొక అమ్మాయి ఉంటుందన్నమాట. మరొక అమ్మాయిని ఒక ముతక మాట అంటాడు. ఎంబీబీఎస్ పూర్తి చేయగానే ఆపరేషన్ చేయాలన్న గుల ఎందుకు అని అంటాడు. ఒరే ఒక అమ్మాయి దగ్గర ఇలా మాట్లాడొచ్చారా? అమ్మాయి దగ్గర గుల అనే పదాన్ని మాట్లాడొచ్చా? పైగా అమ్మాయి ఎవరో కాదు, వీడి ఫ్రెండ్స్ గ్రూప్లో ఇంకో ఫ్రెండ్ ఒకడు ఉంటాడనమాట. ఆ ఇంకో ఫ్రెండ్ యొక్క లవరు. ఫ్రెండ్ లవర్ దగ్గర ఎలా మాట్లాడాలో సంస్కారం ఇంగిత జ్ఞానం తెలియకపోతే ఎలా రా? పైగా ఎయిర్ హోస్టర్స్కి గౌరవం ఇవ్వాలి, అమ్మాయిలకి గౌరవం ఇవ్వాలి అని అందరికీ నీతులు చెప్తూ ఉంటాడు. ముందు నువ్వు ఇచ్చేవారా గౌరవం అర్జున్ రెడ్డి? నాకు తెలియక అడుగుతా. అమ్మాయిల దగ్గర ఎలా మాట్లాడాలో తెలీదు. ఏదో నీకు నోటికొచ్చింది నువ్వు మాట్లాడేస్తున్నావు, కానీ ఇందులో నువ్వు ఫ్రెండ్షిప్కి ఇచ్చిన వాల్యూ ఏంటో నాకైతే అర్థం కాలేదు. నాకైతే ఈ అర్జున్ రెడ్డి అనేటోడు ఫ్రెండ్షిప్కి ఏ వాల్యూ ఇచ్చాడో కూడా అర్థం కాలేదు. కనీసం ఫ్రెండ్ లవర్ను కూడా గౌరవించలేదు. ఇక హీరో హీరోయిన్ కెమిస్ట్రీ విషయానికి వద్దాం. హీరో హీరోయిన్ కెమిస్ట్రీ మధ్యలో నాకు కామం కనిపించింది కానీ ప్రేమ ఎక్కడా కనిపించలేదు. హీరో ముద్దు పెట్టుకున్నా కాదు అని అనదు, హీరో శారీరక సుఖం కోసం పిలిచినా కాదు అని అనదు. సమయం సందర్భం ఉండదు, ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళిపోతుంది, ఎప్పుడు ముద్దు పెట్టినా కాదు అనదనమాట. నాకు ఇక్కడ కామం తప్పితే ప్రేమ అనేది కనిపించలేదు. మామూలుగా అబ్బాయిలు రెండు రకాలు ఉంటారు, నిజాయితీగా మనస్ఫూర్తిగా ప్రేమించేవాళ్ళు. వీళ్ళు కనుక ఒక అమ్మాయిని ప్రేమించారు అంటే ఆ అమ్మాయి గౌరవ మర్యాదలకు ఏ మాత్రం భంగం కలగకుండా చూసుకుంటారు. ఆ అమ్మాయి వేరే అబ్బాయిని పెళ్లి చేసుకున్నా కానీ మనసులో పెట్టుకుని ప్రేమిస్తారు, కానీ ఆ అమ్మాయిని బాధ పెట్టే పని ఎప్పటికీ చేయరనమాట. వీళ్ళకి ముద్దుకైనా శృంగారానికైనా ఒక సమయం సందర్భం ఉంటుంది.
అలాగే రెండో రకం ఉంటారనమాట, పోరంబోకులు రెండో రకం. వీళ్ళకి ఎప్పుడు ముద్దు పెట్టుకోవాలనిపిస్తే అప్పుడు ముద్దు పెట్టేసుకుంటారు, ఎప్పుడు పడక సుఖం కావాలంటే అప్పుడు ప్రేమించిన అమ్మాయిని పిలిచేస్తూ ఉంటారనమాట. వీళ్ళకి సమయం సందర్భం అంటూ ఏమీ ఉండదు, చిత్తగార్తి కుక్కలు అని చెప్పాలన్నమాట. ఇందులో హీరో రెండో రకం, అర్థమైంది కదా. ఇక అలాగే అమ్మాయిల్లో కూడా రెండు రకాలు ఉంటారు. ఒకటి నిజాయితీగా ప్రేమించేవాళ్ళు. వీళ్ళు చాలా అబ్బాయిలు చాలా నిజాయితీగా చాలా మనస్ఫూర్తిగా ప్రేమిస్తూ ఉంటారు. ముద్దుల కోసం, పడక సుఖం కోసం, శారీరక సుఖం కోసం వెంపర్లాడరు వీళ్ళు, నిజాయితీగా ప్రేమించే వాళ్ళు అనమాట. ఇక రెండో రకం, రెండో రకానికి మీ ఇష్టం వచ్చిన పేరు పెట్టుకోండి, నేనేం పేరు పెట్టలేదు. ఈ సినిమాలో హీరోయిన్ రెండో రకమే ఖచ్చితంగా. ముద్దుల కోసం, ఒంటి సుఖం కోసం వెంపర్లాట కనిపించింది కానీ ప్రేమ ఎక్కడా కనిపించలేదు నాకు. హీరో హీరోయిన్ మధ్య అదే చెప్తున్నాను కదా, హీరో హీరోయిన్ మధ్య కామన్ తప్పితే నాకు ప్రేమ ఎక్కడా కనిపించలేదు. సినిమాలో హీరోయిన్ జూనియర్ అనమాట, అంటే ఫస్ట్ ఇయర్ చదివే అమ్మాయి. హీరో వచ్చేసి ఫైనల్ ఇయర్ చదివే అబ్బాయి అనమాట. కోర్స్ ముందుగానే పూర్తి చేసుకుని పై చదువుల కోసం వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా హీరోయిన్ రిలేషన్లోనే ఉంటుందన్నమాట. మధ్య మధ్యలో కలుస్తూ ఉంటారు, ఇంకా రిలేషన్లో ఉంటూనే ఉంటారనమాట. నిజ జీవితంలో ఒక జూనియర్ అమ్మాయి సీనియర్ అబ్బాయిని ప్రేమిస్తే ఇలాగే లైఫ్ లాంగ్ రిలేషన్లో ఉంటారా అంటే ఉంటారు. అది ఎప్పుడు అంటే నిజాయితీ గల అమ్మాయి అయితే రిలేషన్లో ఉంటారు. అది నిజాయితీ గల అమ్మాయి అయితే జీవితాంతం ఎవరిని ప్రేమించినా జీవితాంతం అంటి పెట్టుకునే ఉంటుంది. కానీ ఇక్కడ హీరోయిన్ రెండో రకం అని చెప్పుకున్నాం కదా, అంటే ముద్దుల కోసం వెంపర్లాడే అమ్మాయి, ఒంటి సుఖం కోసం వెంపర్లాడే అమ్మాయి అని చెప్పుకున్నాం కదా. కాబట్టి హీరో ఫైనల్ ఇయర్ అయిపోయి బయటికి వెళ్ళిపోగానే రిలేషన్లో ఉండే అవకాశం లేదు. నిజ జీవితంలో కూడా చాలా కాలేజీల్లో చూడండి, ఆ సీనియర్ అబ్బాయిలు జూనియర్ అమ్మాయిల్ని ప్రేమిస్తూ ఉంటారనమాట. ఆ సీనియర్ అబ్బాయికి చదువు తొందరగా పూర్తి అయిపోతుంది కాబట్టి కోర్సు పూర్తి చేసుకుని బయటికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఈ అమ్మాయిలు ఏంటంటే అతనితో రిలేషన్స్ కట్ చేసి క్లాస్మేట్స్ని ప్రేమించడం మొదలు పెడతారు. క్లాస్మేట్స్తో రిలేషన్ మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట. అది ప్రేమ అవనివ్వండి, ఏమైనా అవనివ్వండి, నిజ జీవితంలో జరుగుతుంది ఇదే. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా ఇప్పుడు కాలేజీలో జరుగుతున్నది ఇదేనమాట. నేను నిజాయితీగా ప్రేమించే అమ్మాయిల గురించి ఏమీ మాట్లాడట్లేదు, ఆ రెండో రకం అమ్మాయిల గురించే మాట్లాడుతున్నాను. ఈ సినిమాలో హీరోయిన్ రెండో రకం అని నేను స్పష్టంగా నమ్ముతున్నాను కాబట్టి ఇది చెప్తున్నాను అనమాట. మామూలుగా కాలేజీల్లో సీనియర్స్ని కట్ చేస్తారు తొందరగా, ఇప్పుడు జరుగుతున్న ట్రెండ్ అదే. మీకు మంచి ఉదాహరణ కావాలంటే ఈ అర్జున్ రెడ్డి సినిమా రిలీజ్ అయ్యాక ఇంటర్నెట్లో ఒక ఆడియో బాగా వైరల్ అయిపోయింది. ఆ ఆడియో మీకు తెలిసే ఉంటుంది. సుకన్య తిన్నావారా, సుకన్య నన్ను వదిలేస్తున్నావా, సుకన్య నన్ను మర్చిపోతున్నావా, నాకొద్దు నాకొద్దు అని ఒక ఆడియో ఉంది కదా. ఆ ఆడియో బాగా వైరల్ అయింది. చాలామంది దాని మీద రీల్స్ కూడా చేశారనమాట. నేను ఇక్కడ సుకన్య అని పేరు మార్చాను, అసలు పేరేంటో మీకు తెలిసే ఉంటుంది. ఈ ఆడియోనే మంచి ఉదాహరణ. ఈ ఆడియోలో ఆ అబ్బాయి సీనియర్ అబ్బాయి, అమ్మాయి జూనియర్ అమ్మాయి అనమాట. ఆడియో మళ్ళీ వింటే మీకే అర్థమవుతుంది నేను ఎందుకు ఈ విధంగా చెప్పాను అని. అలాగే మరొక విషయం చెప్పాలి, రియాలిటీకి సంబంధించిందనమాట. అర్జున్ రెడ్డి పెద్ద తాగుబోతులా చూపించారు, అదేదో పెద్ద గొప్ప అన్నట్లుగా చూపించారు. నిజ జీవితంలో అలా ఉండదు. మందు తాగడం అలవాటు ఉన్న వాళ్ళు వేరు, తాగుబోతులు వేరు, ఇద్దరు ఒకళ్ళు కాదనమాట.
మందు తాగడం అలవాటు ఉన్న వాళ్ళు వాళ్ళకి ఎంత కావాలో అంతే తాగుతారు, ఎంత అవసరమో అంతే తాగుతారు, వాళ్ళని వాళ్ళు నియంత్రించుకోగలరు. కానీ తాగుబోతులు వాళ్ళని వాళ్ళు నియంత్రించుకోలేరు, తాగుడికి బాగా బానిస అయిపోయి ఉంటారనమాట. నిజానికి మందును వీళ్ళు తాగురు, వీళ్ళనే మందు తాగేస్తూ ఉంటుంది. ఇటువంటి తాగుబోతులని అమ్మాయిలు బ్యాడ్ బాయ్ క్రష్ వలన పెళ్లి చేసుకుంటారేమో కానీ వీళ్లతో సుఖంగా కాపురం చెయ్యలేరు, వీళ్ళని భరించలేరు, వీళ్ళు శృంగారానికి కూడా పనికిరారు. రెండే రెండు సెకండ్లలో పని అవగొట్టేస్తారనమాట. వీళ్ళు భార్యలను తృప్తిపరచలేరు, వీళ్ళ శరీరంలో పటుత్వం కూడా ఉండదు. గ్రౌండ్ ఫ్లోర్ నుండి ఫస్ట్ ఫ్లోర్కి మెట్లు ఎక్కేసరికి అలసిపోతుంటారనమాట. అంతలా ఒళ్ళు గుల్లైపోయి ఉంటుందన్నమాట, ఒంట్లో బొక్కలన్నీ నాశనం అయిపోయి ఉంటాయన్నమాట. అర్జున్ రెడ్డిలా ఒకవేళ ఇలాంటి తాగుబోతు భర్తలు అర్జున్ రెడ్డిలా పొగరబోతులు అయి ఉంటే ఆడవాళ్ళు నరకం నరకం చూస్తూ ఉంటారనమాట, నరకయాత అనుభవిస్తూ ఉంటారు. ధైర్యం ఉన్న ఆడవాళ్ళు అయితే ఇలాంటి తాగుబోతులను విడాకులు ఇచ్చేసి వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటారు. ఎందుకంటే ఇలాంటి టాక్సిక్ వాతావరణంలో పిల్లల్ని పెంచడం, పెద్ద చేయడం, చదివించడం కుదరదు. ధైర్యం లేని ఆడవాళ్ళు అయితే చచ్చినట్టు ఆ నరకంలోనే కాపురం చేస్తూ ఉంటారు. ఇంకొంతమంది ఆడవాళ్ళు అయితే కలిసి కాపురం చేస్తారు కానీ అలాంటి తాగుబోతుల్ని దగ్గరకు కూడా రానివ్వరు, ఒంటి మీద చెయ్యి కూడా వేయనివ్వరు అనమాట. చాలా దూరంగా అసహ్యంగా ఉంచుకుంటారనమాట. నిజ జీవితంలో అర్జున్ రెడ్డి లాంటి తాగుబోతుల పరిస్థితి ఇలా ఉంటుంది. కానీ సినిమాలో తాగడం ఏదో గొప్పగా చూపించారు. ఎవరైనా అమ్మాయిలు అర్జున్ రెడ్డి సినిమాలో హీరో హీరోయిన్ మధ్య ఉన్న లస్ట్ని ఇష్టపడుతున్నారు అంటే, నిజ జీవితంలో కూడా అలాంటి లస్ట్ని ఇష్టపడుతున్నారు అంటే వాళ్ళు కూడా ముద్దులు కావాలనుకుంటున్నారు, సమయం సందర్భం లేని శారీరక సుఖం కావాలి అనుకుంటున్నారు అని అర్థం. లేదంటే బానిసల్లా బతకాలి అని అనుకుంటున్నారు అని అర్థం. బానిసల్లా అని నేను ఎందుకన్నాను అంటే ముద్దులు చెప్ ముద్దులు పెట్టినా అడ్డుపడటం లేదు, శారీరక సుఖం కోసం ఎప్పుడు పడితే అప్పుడు పిలిచినా అడ్డుపడడం లేదు అంటే అది ఖచ్చితంగా బానిసత్వమే. ఒకరి దగ్గర బానిసల్లా బతకాలని అనుకుంటున్నారు అని అర్థం. అలాగే అర్జున్ రెడ్డి అభిమానులందరినీ నేను ఒకటి అడగాలనుకుంటున్నాను. ఇప్పుడు అర్జున్ రెడ్డి అభిమానులు ఉన్నారు కదా, మీ ఇళ్ళల్లో మీ చెల్లి కానీ, మీ అక్క కానీ, లేదంటే మీ కన్న తల్లి కానీ, లేదంటే మీ కన్న కూతురు కానీ ఉంటారు కదా, ఆ ఆడవాళ్ళ దగ్గరికి ఎవడైనా వచ్చి అర్జున్ రెడ్డిలా ప్రవర్తిస్తాను, అర్జున్ రెడ్డిలా ముద్దుల వర్షం కురిపిస్తాను, అర్జున్ రెడ్డిలా మీ ఇంట్లో ఆడవాళ్ళ దగ్గర ఆ సమయం సందర్భం లేకుండా శారీరక సుఖం కోసం శృంగారం చేస్తాను అంటే మీరు ఒప్పుకుంటారా? మీరు అర్జున్ రెడ్డిలా ఉండాలనుకోవడం కాదు, వేరేటోడు ఎవడైనా వచ్చి అర్జున్ రెడ్డిలా మీ ఇంట్లో ఆడవాళ్ళ దగ్గర ప్రవర్తిస్తాను అంటే మీరు ఒప్పుకుంటారా? దీనికి సమాధానం చెప్పండి కామెంట్స్.
ఈ అర్జున్ రెడ్డి అనేటోడు విచ్చలవిడిగా మందు తాగినా గొప్పోడే, విచ్చలవిడిగా సిగరెట్లు కాల్చినా గొప్పోడే, ఫ్రెండ్స్ మీద కై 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 మని అరిచినా గొప్పోడే, అమ్మాయిల దగ్గర నీచంగా మాట్లాడినా గొప్పోడే, ఫ్రెండ్స్ని అవమానించినా గొప్పోడే, చివరికి డ్రగ్స్ తీసుకున్నా గొప్పోడే, చివరికి మందు తాగి ఆపరేషన్ చేసినా గొప్పోడే. ఏమి చేసినా ఈ అర్జున్ రెడ్డి అనేటోడు గొప్పోడేనంట. వీడు చేసేదే హీరోయిజం అంట. ఇదంతా డైరెక్టర్ యొక్క మానసిక పైత్యం నుండి పుట్టుకొచ్చిన ఆలోచనలు అన్నమాట ఇవన్నీ.
చాలామంది అంటుంటారు అర్జున్ రెడ్డి సినిమా వచ్చి తెలుగు చలనచిత్ర పరిశ్రమని ఒక కుదుపు కుదిపేసింది అని అంటూ ఉంటారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమని ఈ అర్జున్ రెడ్డి సినిమా ఎటువంటి కుదుపు కుదపలేదు.
అంతా సోషల్ మీడియా హైప్ తప్పితే ఏమీ లేదు. అర్జున్ రెడ్డి తర్వాత వచ్చిన గీతా గోవిందం సినిమా వంద కోట్ల వరకు వసూలు చేసింది. కానీ ఈ అర్జున్ రెడ్డి సినిమా పాతిక కోట్లే వసూలు చేసింది. అంటే అర్థం చేసుకోండి, వసూళ్ళలో కూడా చాలా తక్కువగానే ఉంది. అంతా సోషల్ మీడియా హైప్ తప్పితే ఏమీ లేదనమాట. దీనివల్ల తెలుగు చలనచిత్ర పరిశ్రమకి ఒరిగింది ఏమీ లేదు. ఈ సినిమాని ప్రేరణగా తీసుకుని వచ్చిన సినిమాలన్నీ ఫ్లాపే అయ్యాయి. కాబట్టి అర్జున్ రెడ్డి సినిమా తెలుగు చలనచిత్ర పరిశ్రమని ఏ కుదుపు కుదపలేదు. ఓకే ఫ్రెండ్స్, నా విశ్లేషణ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Kinnerasani ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు. Thank you.